దత్త జయకాళి. నేను మీ నరసదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakti Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం ఉత్తరాయణము, వసంత ఋతువు, చైత్రమాసము, శుక్రవారం. తేదీ పన్నెండవ తారీఖు నాలుగు నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము. సూర్యోదయం ఉదయం ఆరు గంటల ఒక నిమిషం ఏఎం, సూర్యాస్తమం ఆరు గంటల ఇరవై ఏడు నిమిషాలు పిఎం. తర్వాత తిథి సూర్యోదయ కాల తిథి శుక్లపక్ష చతుర్థి. చతుర్థి ఈరోజు ఒంటి గంట పదమూడు నిమిషాలు పిఎం వరకు. తదుపరి పంచమి. నక్షత్రము రోహిణి నక్షత్రము రేపు పన్నెండు గంటల యాభై రెండు నిమిషాలు ఏఎం వరకు. తదుపరి మృగశిర నక్షత్రము. తర్వాత చంద్రరాశి వృషభ రాశి. వర్జం ఈరోజు ఐదు గంటల ఏడు నిమిషాలు పిఎం నుండి ఆరు గంటల నలభై నిమిషాలు పిఎం వరకు. దుర్ముహూర్తము ఎనిమిది గంటల ముప్పై నిమిషాలు ఏఎం నుండి తొమ్మిది గంటల ఇరవై నిమిషాలు ఏఎం వరకు మరియు పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలు పిఎం నుండి ఒంటి గంట ఇరవై నిమిషాలు పిఎం వరకు. రావుకాలం పది గంటల నలభై నిమిషాలు ఏఎం నుండి పన్నెండు గంటల పద్నాలుగు నిమిషాలు పిఎం వరకు. అమృత గడియలు ఈరోజు పదకొండు గంటల పంతొమ్మిది నిమిషాలు ఏఎం నుండి పన్నెండు గంటల యాభై రెండు నిమిషాలు పిఎం వరకు. యోగము ఆయుష్మాన్ యోగం ఈరోజు నాలుగు గంటల ఇరవై నిమిషాలు ఏఎం వరకు. తదుపరి సౌభాగ్య యోగము. కరణము వనజాకరణం ఈరోజు రెండు గంటల నాలుగు నిమిషాలు ఏఎం వరకు. తదుపరి విష్టికరణము. నక్షత్రం పాదాల వారీగా కృత్తిక నక్షత్రం నాలుగో పాదం ఈరోజు ఒంటి గంట ముప్పై తొమ్మిది నిమిషాలు ఏఎం వరకు. రోహిణి ఒకటో పాదం ఈరోజు ఏడు గంటల ఇరవై మూడు నిమిషాలు ఏఎం వరకు. రోహిణి రెండో పాదం ఈరోజు ఒంటి గంట పది నిమిషాలు పిఎం వరకు. రోహిణి మూడో పాదం ఈరోజు ఆరు గంటల యాభై తొమ్మిది నిమిషాలు పిఎం వరకు. మరి సూర్యరాశి మీనరాశి అశుభ సమయములు ఏడు గంటల ముప్పై నాలుగు నిమిషాలు ఏఎం నుండి గుళిక కాలము ఏడు గంటల ముప్పై నాలుగు నిమిషాలు ఏఎం నుండి తొమ్మిది గంటల ఏడు నిమిషాలు పిఎం వరకు, తొమ్మిది గంటల ఏడు నిమిషాలు ఏఎం వరకు. సూర్యచంద్రులు యమగంట కాలము మూడు గంటల ఇరవై నిమిషాలు పిఎం నుండి నాలుగు గంటల యాభై నాలుగు నిమిషాలు పిఎం వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తములు చంద్రోదయం ఎనిమిది గంటల ముప్పై ఆరు నిమిషాలు ఏఎం, చంద్రాస్తమం పది గంటల ఇరవై నాలుగు నిమిషాలు పిఎం. దిన ప్రమాణం పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషములు. అభిజిత్ సమయము పన్నెండు గంటల పద్నాలుగు నిమిషాలు పిఎం. రాత్రి ప్రమాణం పదకొండు గంటల ముప్పై మూడు నిమిషములు. పూజా హోమం మరియు అభిషేకాదులకు అగ్నివాసం భూమి శుభము ఉమావతి బుధ శివాసం క్రీడా శుభము ప్రయాణాదులకు దిశశూల పడమర దిశలకు దిశశూల పడమర దిశ. శుక్రవారం పశ్చిమ దిశలో ప్రయాణించవద్దు. ఒకవేళ ప్రయాణం చేయవలసి వస్తే పెరుగు లేదా చక్కెర తిని ఇంటి నుంచి బయలుదేరండి. తారాబలం చంద్రబలం కూడా చూద్దాము. ముఖ్యంగా ఇక్కడ మనకు రేపు పన్నెండు గంటల యాభై రెండు నిమిషాలు ఏం అనుకున్న తారాబలం ప్రకారం రోహిణి హస్త శ్రవణం వారికి జన్మతార మంచిది కాదు. మృగశిర చిత్త ధనిష్ట వారికి పరమిత తార కనుక మంచిది. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి మిత్రతార కనుక మంచిది. అదేవిధంగా పునర్వసు విశాఖ పూర్వభాద్ర వారికి నైదిన తార మంచిది కాదు. పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి సాధన తార మంచిది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి ప్రత్యక్ తార కనుక మంచిది కాదు. అశ్విని మఖ మూల వారికి క్షేమతార మంచిది. భరణి పుబ్బ పూర్వషడ వారికి విపత్తార మంచిది కాదు. కృత్తిక ఉత్తర ఉత్తర షడ వారికి సంపత్తార మంచిది. మరి చంద్రబలం కలిగిన రాశులు మేష కర్కాటక సింహతుల వృశ్చిక ధనస్సు మకర మరియు మీనరాశుల వారికి చంద్రబలం కూడా ఉంది. తులారాశి వారికి అష్టమ చంద్రుడు, కుంభరాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, మిథున రాశి వారికి ద్వాదశ చంద్రుడు మంచిది కాదు. శుభకార్యములకు దూర ప్రయాణాలకు దూరంగా ఉండాలి. గాతవారము ఈ రోజు వృశ్చిక ధనస్సు మీనరాశుల వారి గాతవారం కనుక.
ఈ యొక్క గాతవారం రోజున నూతన వస్త్రములు ఆభరణం ధరించుట, నూతన వాహనం నడుపుట, నూతన గృహప్రవేశం చేయుట, దూర ప్రయాణాలు చేయడం మంచిది కాదు. తప్పనిసరి దూర ప్రయాణాలు చేయవలసి వచ్చినప్పుడు ఆహారం తీసుకుని ఇంటి నుంచి బయలుదేరండి. జై గురుదత్త, జై కాళీ.